సో తెలంగాణలో దారుణ సంఘటన అయితే చోటు చేసుకుందన్నమాట. భార్యాభర్తల మృతి. దుస్తులు ఆరేస్తున్న సమయంలో తీగకు విద్యుత్ ప్రసరించడంతో భార్యాభర్తలు మృతి చెందిన విషాద ఘటన ఖమ్మం జిల్లా కారేపల్లి మండలం బస్వాపురం గ్రామంలో చోటు చేసుకుందన్నమాట. పోలీసులు, స్థానికులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. బానోతు సెమీనా దుస్తులు ఇంటికి అంటే దుస్తులు ఉతికి ఇంటి ముందు రేకులు కింద ఉన్న తీగపై ఆరేస్తూ ఉన్నారు. అనూహ్యంగా తీగకు కరెంటు ప్రసరించడంతో ఆమె విద్యుద్ఘాతానికి గురై దగ్గరగా అంటే బిగ్గరగా అరిచారు. ఆ సమయంలో ఇంట్లో ఉన్న ఆమె భర్త బానోతు శ్రీను పరిగెత్తుకుంటూ వచ్చి ఆందోళనతో భార్యను పట్టుకున్నారు. దీంతో ఆయనకు కూడా షాక్ తగిలి ఇద్దరు అక్కడికక్కడే ప్రాణాలు విడిచారు. వీరికి కుమార్తె ప్రియాంక ఒక్కగానొక్క సంతానం. ఆమెకు వివాహం చేశారు. ఈ ఘటనపై ప్రియాంక ఇచ్చిన ఫిర్యాదు మేరకు కారేపల్లి ఎస్ఐ రాజారావు గారు అయితే కేసు అయితే నమోదు చేస్తూ ఉన్నారు. సమీపంలో సమీనా శ్రీనులది ప్రేమ వివాహం. కులాలు వేరు కావడంతో ఇద్దరు పెద్దలను ఎదిరించి వివాహం అయితే చేసుకున్నారన్నమాట. కొన్నేళ్ల తర్వాత ఇరు కుటుంబాలు ఇద్దరిని అంగీకరించాయి. శ్రీను వ్యవసాయ, ఇతర కూలీ పనులు చేసుకుంటూ భార్య కుమార్తెలను పోషించేవారు. అన్యోన్యంగా కలిసి ఉండే దంపతులు అకాల మరణంతో గ్రామంలో విషాద ఛాయలు అయితే అలుముకున్నాయన్నమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.